ఆ స్కూల్లో కొద్దిగా మాకు ప్రాబ్లం ఉందంటే మిమ్మల్ని పంపిస్తాను, వర్క్ అడ్జస్ట్మెంట్ కింద చేసి అవి క్లోజ్ కాకుండా చూస్తాము అని అన్నాడు. మీరున్నారా విజయవాడలో ఉన్నారమ్మా? ఏమ్మా నిన్న విజయవాడకు వచ్చినారా? అంటే ఇంకొక ఇష్యూ మనకు పెద్ద పంజాన్లో గవర్నమెంట్ హై స్కూల్ ఉంది కదా, దాన్ని అప్గ్రేడ్ చేసాం +2కు. దాంట్లో ఏమైందంటే వాళ్ళకి ఆల్రెడీ 600 స్ట్రెంత్ ఉంటే మనకు అడిషనల్గా స్టాఫ్ ఇచ్చింటారు, 579 ఉంది, 21 తక్కువ ఉంది. ప్లస్ దానికైతే అడ్జస్ట్ అవుతుంది, కానీ ఈ +2కి మనం స్టాఫ్ని ఇవ్వాలి.
సీనా రానా మురళి
ఎందుకు వీళ్ళు ఫిలప్ చేయలేదమ్మా? ఇప్పుడు చేయించినా నేను చేయిస్తాను అయితే. నువ్వు అది చెప్పించండి, దాని వర్క్ అడ్జస్ట్మెంట్ కింద కొంత ఇక్కడికి, ఎందుకంటే అది ఒకటేమో మన గవర్నమెంట్ హై స్కూల్ బాగుంది అది స్కూలు, దాన్ని కొంచెం వర్క్ అడ్జస్ట్మెంట్ కింద చేయండి. ఇది చాలా ప్రాబ్లం ఉంది మనకు. ఆ ఎర్నాగేపల్లి, పాల్మాకులపల్లి అండ్ మోగన్పల్లి, మా మూడు చాలా పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, తలకాయ నొప్పి.
హ్యాండ్ అవ్వ
అది మీరు వస్తే క్లియర్గా చూడాలి. అందుకే కలెక్టర్ కూడా ట్రై చేస్తుంటే ఆయన బిజీగా ఉన్నట్టున్నాడు, నేను ఆడే ఉన్నట్టున్నాడు కదా అందరూ మీటింగ్లో. డైరెక్టర్తో కూడా మాట్లాడానమ్మా, మీ డైరెక్టర్తో, మీ సెక్రటరీతో, శశిధర్తో కూడా మాట్లాడినాను. మొన్న మాట్లాడితే అది ఏంది 1-2 చేసుకుందాంలే అని చెప్పినాడు. విజయరామరావు ఇద్దరు ఉన్నారు. అది 1-2 ఇష్యూ లేదులేండి చేస్తాం, ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా క్లారిటీ తీసుకొని మళ్ళీ కలెక్టర్కి చెప్పాను. ఓకే అమ్మా, అది ఆ మూడు అమ్మా మీరు గుర్తుపెట్టుకోండి, ఆ మూడు ఇష్యూస్ ప్లస్ పెద్ద పని అనేది. ఇప్పుడే నేను అది ఆ గూగుల్ దీంట్లో ఏది చేయాలో అది పెట్టేయమంటాను, ఈరోజే చేసేయమంటాను. అది ఏం చేయాలమ్మా మీరు చెప్పింది నాకు పెద్ద పని దానికి?
నీకేంది అప్లికేషను? కలెక్టర్ ఒకటి కావాలి. ఫోన్ ఫోన్ మళ్ళీ మాట్లాడుతాను.
అది ఏంది అది గూగులా?
మళ్ళీ.
నేను మా హెడ్ మాస్టర్ వచ్చి మీకు ఫోన్ చేసి మాట్లాడతాను, మీరు ఏం చెప్తే చెప్పు. అయితే కామన్ గ్రూప్లో చెక్ చేయమంటాను.
ఆల్రెడీ పెట్టున్నాను.
అట్లే అట్లే ఇవి మూడు కొంచెం చూడండి అమ్మా.